జుట్టు రాలకుండా నూనె తయారు చేద్దామా? అందరినీ అత్యధికంగా బాధిస్తున్న సమస్య జుట్టు రాలటం కదా. అందుకనే ఎటువంటి రసాయనాలు వాడుకున్నా ప్రకృతి ప్రసాదించిన వస్తువులతో ఇంట్లోనే నూనె తయారు చేసి జుట్టుకు సంపూర్ణ పోషణ ఇవ్వచ్చు కదా. మందార పూలు, ఉసిరికాయలు, మెంతులు, మీరు ఏ నూనె వాడితే ఆ నూనె అంతే. తయారు చేస్తూ మన మాట కూడా వినేద్దామా మరి? మా అమ్మ మా కోసం ఈ నూనెను తయారు చేసేవారు. ఇంకా natural షాంపూ కూడా. అమ్మ చేతిలో మా జుట్టు ఎప్పుడూ ఆరోగ్యంగానే ఉండేది. కానీ మా చేతికి వచ్చాక ఇక చెప్పనవసరం లేదు. ఇంచుమించు అందరి పరిస్థితి అంతే కదా మరి. ఏదో అంటారు కదా, కొత్త మోజు పాత రోతల రకరకాల ప్రొడక్ట్స్, దాని పర్యవసానం హెయిర్ లాస్. అయితే ఈ ఆయిల్ వాడుతూ మన ఆహారపు అలవాట్లు కొన్ని మార్చుకోవటం ద్వారా తిరిగి మన జుట్టును ఆరోగ్యంగా చూడగలం. రాలటం కూడా కంట్రోల్ అవుతుంది. ఎన్ని రకాల ప్రొడక్ట్స్ ఉన్నప్పటికీ పూర్వకాల పద్ధతులు పాటించడం ద్వారా మునుపటిలా ఆరోగ్యంగా ఉండగలమనేదే నా భావన. ఈ ఆయిల్ గురించి పూర్తి వివరాలు ఫుల్ వీడియోలో చూడగలరు.